హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఎస్ఎస్ రాజమౌళి సినిమాల బడ్జెట్ వర్సెస్ కలెక్షన్స్ లిస్ట్ అయితే చూద్దాం. ఫస్ట్ వన్ వచ్చి స్టూడెంట్ నెంబర్ వన్. జూనియర్ ఎన్టీఆర్ హీరోగా వచ్చిన ఈ సినిమా కేవలం రెండు కోట్ల యాభై లక్షల రూపాయల బడ్జెట్ అయితే తెరకెక్కించారు. కానీ బాక్స్ ఆఫీస్ వద్ద పది కోట్ల రూపాయలు వసూలు చేసి సూపర్ హిట్ అయితే నిలిచింది. ఇది రాజమౌళి గారి మొదటి సినిమా, అలాగే ఆయన కెరీర్కు బలమైన ఆరంభంగా నిలిచింది. నెక్స్ట్ వన్ వచ్చి సింహాద్రి. పన్నెండు కోట్ల రూపాయల బడ్జెట్తో తెరకెక్కించిన ఈ మాస్ యాక్షన్ ఎంటర్టైనర్ యాభై కోట్ల రూపాయల కలెక్షన్స్ అయితే ఆల్ టైమ్ బ్లాక్ బస్టర్ అయితే నిలిచింది. ఈ సినిమా జూనియర్ ఎన్టీఆర్ కెరీర్లోనే మైలురాయిగా, అలాగే అప్పటి వరకు టాలీవుడ్ హైయెస్ట్ గ్రాస్ అయితే రికార్డు సృష్టించింది. నెక్స్ట్ వన్ వచ్చి సై. నితిన్ హీరోగా స్పోర్ట్స్ డ్రామా నేపథ్యంలో తెరకెక్కిన ఈ సినిమా పదహైదు కోట్ల బడ్జెట్తో అయితే నిర్మించారు. ముప్పై కోట్ల రూపాయల వసూలు సాధించి సూపర్ హిట్గా అయితే నిలిచింది. నెక్స్ట్ వన్ వచ్చి ఛత్రపతి. ప్రభాస్ హీరోగా నటించిన ఈ సినిమా పదహైదు కోట్ల బడ్జెట్తో తెరకెక్కి ముప్పై కోట్ల రూపాయల కలెక్షన్స్ అయితే సాధించింది. అన్నదమ్ములు విడిపోవడం, తిరిగి కలుసుకోవడం నేపథ్యంలో వచ్చిన ఈ మాస్ యాక్షన్ డ్రామా ప్రభాస్ ఇమేజ్కి పెద్ద బూస్ట్ అయితే ఇచ్చింది. నెక్స్ట్ వన్ వచ్చి విక్రమార్కుడు. రవితేజ హీరోగా నటించిన ఈ మాస్ యాక్షన్ ఎంటర్టైనర్ పద్నాలుగు కోట్ల రూపాయల బడ్జెట్ అయితే రూపొందించి కానీ యాభై కోట్ల కలెక్షన్స్ అయితే బ్లాక్ బస్టర్ హిట్ అయ్యింది. ఈ సినిమా తర్వాత హిందీ, తమిళం, కన్నడ, బెంగాలీ వంటి భాషల రీమేక్ అయ్యింది. అందులో హిందీ రీమేక్కి రౌడీ రాథోడ్ రెండు వందల కోట్లు వసూలు చేసింది. నెక్స్ట్ వన్ వచ్చి యమదొంగ. ఎన్టీఆర్, మోహన్ బాబు, ప్రియమణి నటించిన ఈ ఫాంటసీ ప్లస్ కామెడీ సినిమా ముప్పై కోట్ల బడ్జెట్ అయితే నిర్మించబడింది. నలభై ఐదు కోట్ల రూపాయల కలెక్షన్స్ అయితే సూపర్ హిట్ గా అయితే నిలిచింది. యమలోకంలో సీన్స్, ఎన్టీఆర్ గారి డ్యాన్స్ ఈ సినిమాకైతే ప్రత్యేకంగా అయితే ఆకర్షణగా అయితే నిలిచింది. నెక్స్ట్ వన్ వచ్చి మగధీర. రామ్ చరణ్, కాజల్ అగర్వాల్ నటించిన ఈ rebirth concept epic action drama ముప్పై ఐదు కోట్ల బడ్జెట్ అయితే రూపొందించి కానీ నూట యాభై ఐదు కోట్ల రూపాయల భారీ వసూలు సాధించి అప్పటి వరకు టాలీవుడ్ ఇండస్ట్రీ హిట్గా రికార్డుని అయితే సృష్టించింది. సినిమా రామ్ చరణ్కి నేషనల్ లెవెల్ అయితే ఫేమ్ అయితే తెచ్చిపెట్టింది. నెక్స్ట్ వన్ వచ్చి మర్యాద రామన్న. సునీల్ హీరోగా నటించిన ఈ కామెడీ థ్రిల్లర్ సినిమా పన్నెండు కోట్ల బడ్జెట్తో తీసి యాభై ఏడు కోట్ల రూపాయల కలెక్షన్స్ అయితే సాధించింది. నెక్స్ట్ వన్ వచ్చి Eega. నాని, సమంత, సుధీర్ నటించిన ఈ unique concept fantasy action cinema ముప్పై కోట్ల బడ్జెట్ అయితే రూపొందించి నూట ముప్పై కోట్ల రూపాయల కలెక్షన్స్ సాధించి బ్లాక్ బస్టర్ హిట్ అయ్యింది. ఒక ఈగను హీరోలుగా చూపించడం ప్రపంచవ్యాప్తంగా అయితే చాలా మంది అయితే ఆశ్చర్యపోయారు. నెక్స్ట్ వన్ వచ్చి Baahubali the beginning. Prabhas, Rana, Anushka, Tamannaah నటించిన ఈ ఎపిక్ వార్ డ్రామా నూట ఎనభై కోట్ల రూపాయల బడ్జెట్ అయితే నిర్మించబడింది. కానీ ఆరు వందల యాభై కోట్ల రూపాయల కలెక్షన్స్ సాధించి ఇండియన్ సినిమాకి గ్లోబల్ మార్కెట్లో డోర్ ఓపెన్ చేశారు. నెక్స్ట్ వన్ వచ్చి Baahubali the conclusion. రెండు వందల యాభై కోట్ల రూపాయల బడ్జెట్తో తెరకెక్కించిన ఈ సినిమా పద్దెనిమిది వందల కోట్ల రూపాయల వసూలు అయితే సాధించి ఇండియా ఇండస్ట్రీ హిట్కి అయితే నిలిచింది. కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడనే ప్రశ్నతో దేశవ్యాప్తంగా భారీ హైప్ అయితే క్రియేట్. నెక్స్ట్ వన్ వచ్చి త్రిబుల్ ఆర్. ఎన్టీఆర్, రామ్ చరణ్ హీరోగా నటించిన ఈ పీరియాడిక్ యాక్షన్ డ్రామా ఐదు వందల యాభై కోట్ల రూపాయల బడ్జెట్ అయితే రూపొందించారు. పన్నెండు వందల కోట్ల రూపాయల కలెక్షన్స్ సాధించి గ్లోబల్ బ్లాక్ బస్టర్గా అయితే నిలిచింది. ఈ సినిమా నాటు నాటు పాటతో ఆస్కర్ అవార్డు అయితే గెలుచుకుంది. ఫైనల్గా వచ్చి ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్.
మహేష్ బాబు హీరోగా అడ్వెంచర్ నేపథ్యంలో తెరకెక్కుతున్న ఈ సినిమా సుమారు వెయ్యి కోట్ల రూపాయల బడ్జెట్ అయితే నిర్మించబోతున్నారు. సినిమా IndianCinema చరిత్రలోనే అత్యంత ఖరీదైన ప్రాజెక్ట్ గా అయితే భావిస్తున్నారు. అలాగే ఇది గ్లోబల్ మార్కెట్ లో రికార్డులు సృష్టించే అవకాశం అయితే ఉంటుంది. ఫైనల్ గా రాజమౌళి గారి ప్రతి సినిమా బడ్జెట్ కన్నా రెట్టింపు చేసింది. బడ్జెట్ తో మొదలైన ప్రయాణం ఇప్పుడు వందల కోట్ల బడ్జెట్ సినిమాల వరకు అయితే వచ్చింది. మరి మీ ఫేవరెట్ రాజమౌళి సినిమా ఏది అనేది కింద కామెంట్లు అయితే చెప్పేయండి భయ్యా. ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ ఎంత కలెక్ట్ చేస్తుందో కింద కామెంట్లు అయితే చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం అయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. That's all today.